జీవితంలో కూడా ఆయన నెరవేర్పు జరిగించబోతున్నారు.
And you are not going to remain same.
కనుక మీరు ఎలాగైతే వచ్చారో ఆ స్థితిలో ఇక ఉండరండి.
God is going to do such a things which you never expect.
ఏదైతే మీరు ఊహించలేదో ఊహించలేని కార్యాలను జరిగించబోతున్నారు.
But you need to open your heart
అయితే మీ హృదయాలు మీరు తెరవాలి.
in Jesus' name.
యేసు నామములో తెరుచుదురుగాక.
So today we are going to learn from the Word of God.
ఈ రోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకోబోతున్నాం.
Today, my topic which I'm going to preach,
ఈ రోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే,
let it be done for you as you desire.
నీ యొక్క హృదయ వాంఛ ప్రకారం అది జరుగునుగాక.
Say with me, let it be done for me as I want.
నా నాతో పాటు చెప్పండి, ఇది నాకు ఏ రీతిగా అయితే కావాలో ఆ రీతిగా ఇది జరుగునుగాక.
In Jesus' name.
యేసు నామములో, యేసు నామములో జరుగునుగాక.
In Jesus' name. Amen.
Amen.
So I want to draw your attention towards the Gospel of Matthew,
కనుక ఈరోజు అంశం తెలుసు కదండి, నీవు కోరినట్టుగా నీకు జరుగునుగాక.
uh, chapter, chapter fifteen.
మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం
Gospel, Gospel of Matthew, chapter fifteen, verse twenty-first to twenty-eight.
గనుక పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాలు. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపు, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆమెతో ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయన వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారైన నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలు వేయుటకు యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను.
In Jesus' name.
యేసు నామములో, యేసు నామములో.
In Jesus' name. Word of God says here, a woman was following Jesus Christ
వాక్యం చెబుతుంది ఇక్కడ, యేసు ప్రభును ఒక స్త్రీ వెంబడిస్తూ ఉంది.
because she heard about Jesus Christ.
ఎందుకంటే ఆమె యేసుని గురించి విన్నది.
Somebody told her about Christ,
ఎవరో క్రీస్తుని గురించి చెప్పారు,
that Jesus is rebuking the unclean spirits,
ఇదిగో యేసు అపవిత్ర ఆత్మను గద్దిస్తూ ఉన్నారని,
Jesus is raising the dead people,
చచ్చిన వారిని లేవనెత్తుతున్నారని,
Jesus is healing the blind people,
ఆ యొక్క గుడ్డి వారిని స్వస్థపరుస్తున్నారని,
Jesus is cleaning the lepers.
ఆ యొక్క కుష్ఠ వారిని సైతం ఆయన శుద్ధపరుస్తున్నారని, ఈ విధమైన విషయాలు ఆమె విన్నది క్రీస్తుని గురించి.
So she heard about Christ. And her daughter was By the unclean spirit.
అదే సమయంలో ఆమె యొక్క కుమార్తె కూడా ఒక భయంకరమైన అపవిత్ర ఆత్మ చేత పీడింపబడుతూ ఉంది.
And what happened here?
ఏం జరిగింది ఇక్కడ?
While Jesus and the multitude was going somewhere,
ఎప్పుడైతే యేసు ప్రభువారు గొప్ప జనసమూహం ఆ యొక్క ఒక స్థలానికి వెళుతున్నారో,
and she started following and crying after Jesus Christ.
ఆమె వెంబడించుటకు బదులుగా యేసు దగ్గరకు వచ్చి ఆమె ఏం చేస్తుందంటే కేకలు వేస్తూ ఏడుస్తూ ఉంది.
And she was crying and asking the mercy from God.
ఇదిగో ఎంతగానో ఏడుస్తూ దేవుని యొద్ద నుంచి కనికరమును కృపను వేడుకుంటుంది.
She was saying, Son of David, have a mercy upon me.
దావీదు కుమారుడా, నా యందు కనికరం ఉంచుమంటుంది.
My daughter is tormenting by the unclean spirit.
నా కుమార్తె అపవిత్ర ఆత్మ చేత పీడింపబడుతుంది అని చెబుతుంది ఆమె.
And the disciples, they were fed up from her.
ఆ యొక్క ఉన్నట్టుగా శిష్యులు ఆమెను చూసి విసుగు చెందిపోయారు.
And the disciples say to Jesus Christ, Master, please send her back because she is uh, shouting, crying, and uh, it's not looking good. Please send her back.
అక్కడ ఉన్నటువంటి యేసు యొక్క శిష్యులు అంటారు కదా, ప్రభా బాబు కూడా ఈమెను ఏ విధము చేతనను తిరిగి పంపించే, ఎందుకంటే ఈమె కేకలు వేస్తుంది, అరుస్తుంది, ఇది బాగోలేదు అని చెప్పి ఈమెను పంపించాలని యేసును వేడుకుంటున్నారు.
What the word of God says here.
వాక్యం ఏం చెప్తుందంటే ఇక్కడ,
Jesus, when she was crying to Jesus,
ఎప్పుడైతే ఆమె యేసు ఎదుట కేకలు వేస్తూ ఏడుస్తుందో
and Jesus answered to her,
ఆమెతో ఒక మాట చెప్పారు ఆయన.
I uh, in twenty-fourth verse, I was not sent except the lost sheep of the house of Israel.
ఇరవై నాలుగులో అంటారు కదా, Israel ఇంటి వారిని నశించు గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదని చెబుతున్నారు ఆయన.
Amen.
ఆమేన్, ఆమేన్.
Amen. It's mean Jesus denied.
అంటే యేసు ఆమెను తృణీకరించారు.
If you are praying to God,
ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే,
and if you are going somewhere,
నీవు ఎక్కడికో వెళుతున్నావు ఇప్పుడు,
if you are going in the government office,
ఒకవేళ నువ్వు ప్రభుత్వ యొక్క ఆ యొక్క ఆఫీసులకు వెళ్తున్నట్లయితే,
you went with the application.
ఒక అప్లికేషన్ ఒక ఫామ్ తీసుకుని వెళ్ళావు.
If they will say, okay, we are not going to do work for you,
అయితే వారు అన్నారు కదా, నీ కొరకు మేము ఏ విధమైన పని చేయమని అంటున్నారు.
what you will do?
ఇప్పుడు నువ్వేం చేస్తావు?
You will find out another way.
మరొక మార్గం వెతుక్కుంటావు,
You will find another person.
మరొక వ్యక్తిని చూసుకుంటావు.
Maybe you will be getting angry,
లేకపోతే కోపం వచ్చేస్తూ ఉంటది నీకు.
and you will you will be filled with the anger. You will be saying the bad words about that person.
ఆ యొక్క వ్యక్తి మీద కోపం వచ్చేస్తే చెడు మాటలు కూడా పలుకుతూ ఉంటావు.
But what happened here?
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే
Jesus denied her.
యేసు ఆమెను తృణీకరించారు.
I was not sent except the lost sheep of house of Israel.
ఇదిగో Israel అయినట్టుగా గొర్రెల యొద్దకు తప్ప నేను మరి ఎవరి యొద్దకు కూడా పంపబడలేదు అంటున్నాడు ఆయన.
And what she replied, twenty-fifth verse, then she came and worshipped him,
ఆమె ఏమంటుందంటే ఇరవై ఐదో వచనంలో ఆయన యొద్దకు వచ్చి ఆయనకు మొక్కినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
saying, Lord, help me.
ఇదిగో అంటుంది కదా, ప్రభా నాకు సహాయం చేయమని.
Jesus denied her.
యేసు ఆమెను తృణీకరించారు.
Jesus said no to her.
యేసు నేను ఇది చేయను అని చెప్పేశారు.
But still she was worshipping Jesus.
అయినా ఇంకను ఆమె యేసుకునే మొ- మొక్కుతూ ఉంది.
What happened next?
ఏం జరిగింది తర్వాత అంటే,
And it went, uh, when you uh, move forward,
మీరు ముందుకు చదివినట్లయితే,
and when she worshipped Jesus,
యేసుని ఎప్పుడైతే ఆరాధిస్తుందో,
at twenty-fifth verse she worshipped and uh, he, he answered and said again,
ఆయన ఈ విధంగా ఆయనకు మొక్కుతూ ఉండగా ఆయన ఈ విధంగా అంటున్నాడు కదా మరలా,
it is not good to take the children's bread and throw it on the little dogs.
ఇదిగో యజమాని యొక్క పిల్లల దగ్గర ఉన్న రొట్టెలు తీసి కుక్కలకు వేయడం మంచిది కాదు కదా అని అంటున్నాడు ఆయన.
First time Jesus said,
మొట్టమొదటిసారి అంటాడు కదా ఆయన,
I am not sent except the lost sheep of Israel.
ఇశ్రాయేలీయులైనటువంటి గొర్రెల ఎద్దుకు తప్ప మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అన్నారు మొట్టమొదటిసారి.
And, and still she was worshipping Jesus.
అయినా ఇంకా ఆయనకు మొక్కుతూ ఉండగా
And second time Jesus said, it is not good to take the children's bread and throw on the little dog.
రెండోసారి ఆయన అంటున్నారు కదా, ఇదిగో యజమాని యొక్క పిల్లల దగ్గర కుక్కలకు కుక్క పిల్లలకు వేయడం మంచిది కాదు కదా అంటున్నాడు.
And what she said?
ఆమె ఏమంటుందంటే ఇక్కడ ఆమె అంటుంది, అవును ప్రభా,
She spoke up, yes, Lord, even the little dogs eat the crumbs
గనుగో ఇది కుక్క పిల్లలు కూడా తమ యజమాని బల్ల మీద నుండే ప- తింటాయి కదా అంటుంది.
which fall from their master's table.
ఏ యొక్క ముక్కలైతే తమ యజమాని పిల్లల యొక్క బల్ల మీద నుంచి పడిపోతున్నాయి వాటిని తింటారు.
Two times she was denied by Jesus Christ.
రెండు పర్యాయములు యేసు ద్వారా ఇవి తృణీకరించబడింది.
But still she was following Jesus Christ.
అయితే ఇంకను యేసును ఆమెను వెంబడిస్తూనే ఉంది.
Still she was asking the mercy from God.
దేవుని యొద్ద నుంచి కనికరమని అడుగుతూ ఉంది ఆమె.
When she spoke up,
ఎప్పుడైతే ఆమె మాట్లాడింది ఈ విషయాలు,
even the little dogs eat the crumbs which fall from the master.
ఆమె అంటుంది కదా, ఇదిగో ఆఖరికి ఆ కుక్క పిల్లలు కూడా యజమాని పిల్లలు తింటుండగా పడిపోయినటువంటి ఆ మొక్కలనే తింటాయి కదా అంటున్నాడు.
Then word of God says, Jesus spoke unto her, O woman, great is your faith.
వాక్యం చెబుతుంది తర్వాత యేసు ఆమెతో మాట్లాడారు, ఓ స్త్రీ, ఇదిగో నీ విశ్వాసము గొప్పది,
Let it be done for you as you desire.
కనుక నీవు కోరినట్టుగానే నీకు జరుగునుగాక అంటున్నాడు ఆయన.
In the mighty name of Jesus Christ.
శక్తి కలిగిన యేసు నామములో జరుగునుగాక.
Maybe you are praying for last two years.
గడిచిన రెండు సంవత్సరాలుగా మీరు ప్రార్థనలు చేస్తున్నారేమో,
Maybe you are praying for last two months.
గడిచిన రెండు నెలలుగా మీరు ప్రార్థనలు చేస్తున్నారేమో.
I prophesy over your life.
అయితే మీ జీవితాల్లో ప్రవచిస్తున్నాను కదా,
Let it be done in your life as you want.
మీరు కోరినట్టుగానే దేవుడు మీకు జరిగించునుగాక.
If you are praying for your healing,
ఒకవేళ నువ్వు స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడే మిమ్మల్ని స్వస్థపరచును గాక.
may the Lord my God heal you. If you are praying for your marriage, let it be marriage done in the name of Jesus.
ఒకవేళ వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నట్లయితే ఆ వివాహమును దేవుడే జరిగించును గాక.
If you are praying for the debt, let the debt be clear.
ఒకవేళ అప్పుల భారం ఎక్కువైపోయి వాటి కొరకు ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడే ఆ అప్పులన్నీ కూడా తొలగించును గాక.
If you are praying for your husband's salvation, let your husband come into the presence of God.
ఒకవేళ నీ భర్త రక్షించబడాలని నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడే నీ భర్తను దేవుని సన్నిధికి నడిపించును గాక.
If you are praying for your child, let you bear the fruit of womb.
ఒకవేళ పిల్లల యొక్క సంతానం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే ఆ సంతానం దేవునికి ఇచ్చును గాక.
Let it be done in your life as you desire.
నీవు కోరినట్టుగా నీ జీవితంలో దేవుడు జరిగించును గాక.
If you want, it should come past what I am desiring. I want to tell you, like this woman, you should have the great faith.
ఒకవేళ ఈ రీతిగా నువ్వు కోరినట్టు నీ జీవితంలో జరగాలి అంటే నువ్వేం చేయాలంటే ఈ స్త్రీ వలె అటువంటి యొక్క విశ్వాసము, ఆ నమ్మకం నీ జీవితంలో ఉండాలి.
You should have the great faith.
ఆ యొక్క గొప్ప విశ్వాసం నీలో ఉండాలి.
The faith continually walking after Jesus Christ.
విశ్వాసం అంటే నిత్యము యేసును వెంబడించుటయే.
If you one time prayer did not get the answer, don't be worried.
ఒకవేళ ఒకసారి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు జవాబు రాలేదా చింతించుకు.
If you pray second time, did not get the answer, I want to tell you, keep praying.
రెండోసారి ప్రార్థన చేసిన జవాబు రాలేదా అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను, ఇంకను మీరు ఎడతెగకుండా ప్రార్థన చేయాలి.
She was walking after Jesus Christ, crying in the Lord voice and continually following Jesus.
యేసునామను వెంబడిస్తూ ఆయన ఏం చేస్తుందంటే ఆ యొక్క యేసు ఎదుట కేకలు వేస్తూ బిగ్గరగా ఏడుస్తూ ఆ ప్రభువుని ప్రార్థిస్తూనే వేడుకుంటూనే ఉంది.
By seeing her hard work,
ఆమె యొక్క ప్రయాసను చూసి,
by seeing her heart,
ఆమె యొక్క హృదయాన్ని చూసి
she touched the heart of Jesus Christ.
యేసు యొక్క హృదయాన్ని ఆమె తాకింది ఇక్కడ.
By her action, by her faith.
ఆమె యొక్క క్రియల ద్వారా, ఆమె విశ్వాసముల ద్వారా
You also need to touch the heart of God.
యేసు యొక్క హృదయాన్ని మీరు తాకాలి ఈ దినం.
Amen.
ఆమె
And God, then God will tell you, whatever your faith, my daughter,
అప్పుడు దేవుడు మీతో అంటాడు కదా, నీ విశ్వాసం ఏదైతే ఉందో నా కుమార్తె, నీ జీవితం నువ్వు కోరినట్టుగా జరుగును గాక.
let it be done for you. My brother, let it be done for you as you desire.
సహోదరుడా, మీకు మీరు కోరినట్టుగా మీకు జరుగును గాక.
But before that, you need to show the faith.
అయితే దానికి ముందుగా మీరు విశ్వాసాన్ని చూపించాలి.
And today, God is going to fulfill your heart desire.
ఈ దినం దేవుడు మీ హృదయ వాంఛలను నె- నెరవేర్చబోతున్నాడు.
First, you need to fulfill the heart desire of God.
అయితే మొట్టమొదటిగా దేవుని యొక్క హృదయ వాంఛను మనం నెరవేర్చాలి.
What is the heart desire of God?
అసలు దేవుని యొక్క హృదయ వాంఛ ఏమై ఉంది?
God always wants you should Me with the truth and the spirit.
యొక్క సత్యముతోను ఆత్మతోను నన్ను నిత్యము అనుసరించాలనేదే దేవునికి ఆశ.
He wants you should obey my word.
ఆయన యొక్క ఆశ ఏంటంటే నువ్వు ఆయన యొక్క మాటకు లోబడాలని,
He wants you should follow God with the truth.
దేవునిని సత్యమైన వాక్యము ద్వారా అనుసరించాలని కోరుకుంటున్నారు.
God wants you should be obedient towards God.
దేవునికి నువ్వు విధేయత కలిగిన వ్యక్తిగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
And then all the things are going to come back.
అప్పుడు ప్రతిదీ కూడా నెరవేర్పులోనికి రాబోతుంది.
Then your heart desire going to be fulfilled.
అప్పుడు నీ హృదయ వాంఛ నెరవేర్చబడబోతుంది.
In the name of Jesus.
యేసు నామములో జరుగును గాక.
In the name of Jesus.
యేసు నామములో జరుగును గాక.
The people that are sitting here,
ఇక్కడ కూర్చున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇదిగో నీవు స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నావేమో, లేకపోతే ఒక సంవత్సరంగా ఎదురు చూస్తున్నావేమో, ఒక నెల జరిగిపోయిందేమో,
maybe you're waiting for your healing. Maybe you're waiting for one year. For one month passed away. But still you are in the same situation.
అయితే ఇంకనూ అదే స్థితిలో ఉన్నట్లయితే మీ జీవితం మీద ఈ విధంగా ప్రవచిస్తున్నాను.
I prophesy over your life. After this meeting, your, your life is not going to remain same.
ఈ మీటింగ్ తర్వాత మీ జీవితానికి ఇలాగ ఉండబోవటం లేదు.
In the name of Jesus Christ,
యేసు నామములో మార్చబడును గాక.
God is going to change your situation.
దేవుడు మీ స్థితిగతులు మార్చబోతున్నాడు.
God is going to change the situation of your family.
దేవుడు మీ కుటుంబ యొక్క పరిస్థితులు మార్చబోతున్నాడు.
God is going to change the situation of your finance.
దేవుడు మీకు ఆర్థిక పరిస్థితులు మార్చబోతున్నాడు.
If you are praying for your house, you are trying to build, still you could not build a house. This year, God is going to give you the grace.
ఒకవేళ మీరు ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఎంతో ప్రయాసపడుతున్నా కట్టలేకపోతున్నట్టయితే దేవుడు ఈ సంవత్సరం ఆ యొక్క ఇల్లు కట్టుకున్నటువంటి స్తోమత మీకు అనుగ్రహించబోతున్నాడు.
You will be able to build your house.
They మీరు మీ ఇంటిని చక్కగా కట్టుకునేటువంటి స్థితిని మీకు ఇవ్వబోతున్నాడు.
If you are praying for your son marriage, daughter marriage, could not get the finance, I want to tell you, this is the year when God is going to fulfill your heart desire and you will be able to meet all the needs.
ఒకవేళ మీ కుమారుడు మీ కుమార్తె యొక్క జీవితంలో దాని యొక్క వివాహం జరగట్లేదని మీరు బాధపడుతూ ఎదురు చూస్తున్నట్లయితే దేవుడు మీ హృదయ వాంఛను చూస్తున్నట్లయితే దేవుడు మీ బిడ్డల యొక్క జీవితంలో మంచి సహకారం ఇచ్చి వారికి వివాహమును దేవుడు జరిగించబోతున్నాడు.
Everything, whatever your heart desire, you need to say, Lord, lead me, guide me, so that I can fulfill your uh, words, I can fulfill your all the prophecy promises which you have made, so that I can be blessed by you.
ఒకవేళ నీకు జీవితంలో ఏదైనా సరే నీకు నెరవేర్చబడకుండా ఉన్నట్లయితే అది నెరవేర్చబడాలి అని అంటే నీవు కూడా ప్రభు సన్నిధిలో ఆయన యొక్క మాటకు లోబడుతూ ఆ వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన చెప్పినట్టుగా నువ్వు జీవించగలిగితే దేవుడు ప్రతిదీ కూడా నీ జీవితంలో ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు.
In Jesus' name.
యేసు నామములో నెరవేర్చును గాక.
And what happened here?
ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఓ అమ్మా, అమ్మా, నీ విశ్వాసం గొప్పది,
Oh, Woman, oh woman, great is your faith. Let it be done you as you desire.
నీవు కోరినట్టే నీకు అవునుగాక.
And the word of God says, her daughter was healed from every very hour.
వాక్యం చెబుతుంది, ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
As God spoken the word,
దేవుడు ఏ రీతిగా అయితే మాట్లాడారో, ఏ రీతిగా అయితే దేవుడు మాట్లాడారో
as Jesus spoken the word, her daughter was healed.
ఆమె యొక్క కుమార్తె స్వస్థత పొందుకుంది.
Today, in the name of Jesus Christ,
ఈ దినం యేసు క్రీస్తు నామములో ఇక్కడ పాస్టర్ గారు పాస్టర్ గారు ఉండి ఉండగా వారు మీ కొరకు ప్రార్థన చేయబోతున్నారు.
as me and my wife, we are going to pray for you. God is going to heal you.
దేవుడే మిమ్మల్ని స్వస్థపరచబోతున్నారు.
God is going to deliver you.
దేవుడు మిమ్మల్ని విడుదల చేయబోతున్నారు.
If doctor told you operation, operation going to be cancer.
ఒకవేళ ఆపరేషన్ జరుగు చెయ్యాలమ్మా అని చెప్పి ఆ డాక్టర్ చెప్పినట్లయితే దేవుడు ఆ ఆపరేషన్ క్యాన్సిల్ చేయబోతున్నారు.
If doctor said, okay, this is not going to be happen, you will be not going to live longer, I want to tell you, we cancel the death in the name of Jesus Christ. May you live longer in the name of Jesus.
ఒకవేళ డాక్టర్లు అమ్మా ఇది జరగదు, ఇంకా నువ్వు బ్రతకవు, నువ్వు చనిపోతావు త్వరలో అని చెప్పినట్టయితే యేసు క్రీస్తు నామములో అటువంటి ప్రతి విధమైన మరణాన్ని కొట్టివేస్తూ మీరు ఎక్కువ కాలం జీవించినట్టుగా ప్రవచిస్తున్నాను.
Keep walking after God.
దేవుని దేవుని అనుసరించు అనుసరిస్తూ నడుద్దాం, యేసును వెంబడిద్దాం.
Keep following the Jesus. It doesn't matter whether you are rich, whether you are poor.
నువ్వు ధనవంతుడవైనా పేదవాడవైనప్పటికీ కూడా దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
God loves you very much. Human being, a man can do the partiality, favoritism, but God never does the favoritism and partiality.
ఇదిగో ఒకవేళ ఈ మానవుడు ఇక మానవ సమాజం మనుషుల పట్ల పక్షపాతములు చూపిస్తూ ఇక వారు ఒక భేద విభేదాలు చూపించవచ్చేమో, కానీ దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతములు చూపించే దేవుడు కాదు ఆయన.
God, God loves you very much.
దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
And you also need to love the people.
మీరు కూడా ఒకరినొకరు ప్రేమించాలి.
Because God created us in His own image.
ఎందుకంటే దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన స్వరూపంలో చేస్తూ ఉన్నారు.
In the name of Jesus Christ.
యేసు క్రీస్తు నామములో జరుగునుగాక.
How many of you want my heart desire should be fulfilled?
ఎంతమంది మీ యొక్క హృదయ వాంఛ నెరవేర్చబడాలని కోరుకుంటున్నారు?
First, you need to fulfill the heart desire of God.
అయితే మొదట మీరు దేవుని యొక్క హృదయ వాంఛను నెరవేర్చాలి.
Amen.
ఆమేన్.
Are you walking with the faithfulness?
కనుక నమ్మకత్వంగా నడుస్తున్నారా?
If not, you need to be faithful.
ఒకవేళ కాకపోతే మీరు ఇక్కడి నుంచి అయినా నమ్మకంగా ఉండాలి.
Pastor Emmanuel Garu ministry here.
ఇంకా పాస్టర్ ఇమ్మానుయేల్ గారు ఇక్కడ పరిచయం చేస్తున్నారు.
If you are faithful with the man of God, you will be faithful with God.
దేవుని యొక్క సేవకుడితో మీరు నమ్మకంగా ఉండగలిగితే దేవునితో కూడా నమ్మకంగా ఉండగలరు.
If you will be faithful with the church, you will be faithful with God.
సంఘ విషయంలో మీరు నమ్మకంగా ఉండగలిగితే దేవుని విషయంలో కూడా మీరు నమ్మకంగా ఉండగలరు.
If you are standing with the church, God will standing with you.
ఒకవేళ మీరు సంఘముతో మీరు నిలబడగలిగితే దేవుడు మీతో నిలబడగలుగుతారు.
You need to be faithful with God in the small things.
చిన్న చిన్న విషయాల్లో మీరు దేవునికి నమ్మకంగా ఉండాలండి.
Amen.
ఆమేన్.
On the day of Sunday,
ఆ యొక్క ఆదివారపు నాడు
you need to be excited. Yes, I I am going to attend the presence of God.
మీరు ఎంత ఆసక్తి కలిగి ఉండాలంటే, ఇదిగో ఇక ఆదివారం నేను దేవుని సన్నిధికి వెళ్ళాలని.
And when you will come here with the excitement, I want to tell you, you will never go back as you came.
ఎప్పుడైతే మీరు ఆసక్తి కలిగి దేవుడి యొక్క సన్నిధికి వస్తారో, మీరు మీకు ఒక విషయం చెప్పాలి, మీరు వచ్చినట్టుగా దేవుడు మిమ్మల్ని తిరిగి పంపడండి.
The people, those are excited about the presence of God, God is also excited to bless them.
ఎవరైతే దేవుని సన్నిధికి రావాలని ఆసక్తిని చూపిస్తున్నారో అలాంటి వారిని దీవించడానికి దేవుడు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు.
Amen.
ఆమేన్.
How people blessed.
ఏ రీతిగా ప్రజలు దీవించబడతారండి?
How this lady's daughter, daughter was healed.
ఏ రీతి ఈ యొక్క స్త్రీ యొక్క కుమార్తె రక్షించారు, స్వస్థత పొందుకుంది.
Because she didn't give up the hope.
ఎందుకంటే తమకు కలిగినటువంటి యొక్క నమ్మకాన్ని ఆమె విడిచిపెట్టలేదు.
You should not lose your hope.
కనుక నీ నిరీక్షణను కోల్పోకూడదు.
Keep walking with God.
దేవునితో మీరు నడు నిత్యము నడుస్తూ ఉండాలి.
Keep walking with Jesus.
యేసును నిత్యము వెంబడిస్తూ ఉండాలి.
God will bless you.
అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తారు.
God will heal you.
దేవుడు నిన్ను స్వస్థపరుస్తారు.
God will deliver you.
దేవుడు నీకు విడుదలనిస్తారు.
God will change the life.
దేవుడు నీ జీవితాన్ని మారుస్తారు.
Change the life of your husband.
మీ భర్త యొక్క జీవితాన్ని మారుస్తారు ఆయన.
God will change the life of your children.
నీ బిడ్డల యొక్క జీవితాన్ని మారుస్తారు ఆయన.
God will change the life of your wife.
నీ యొక్క భార్య యొక్క జీవితాన్ని మారుస్తారు ఆయన.
In the mighty name of Jesus.
శక్తి కలిగిన యేసు నామములో మార్చునుగాక.
Keep walking with the faithfulness.
కనుక నమ్మకత్వం కలిగి నడుచుకుందాం.
God is ready to help you.
దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
God only wants from you one thing.
అయితే దేవుడు నీ నుంచి ఒకే ఒక్కటి కోరుకుంటున్నాడు, నా ఎడల మీరు నమ్మకంగా ఉండండి,
Be faithful with me and keep distance from the sin.
పాపమునకు వేరే జీవించండి.
And God is ready to bring you out from every kind of situation.
ప్రతి విధమైన పరిస్థితుల నుంచి అప్పుడు దేవుడు నిన్ను బయటికి తీసుకురావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
This history, this ladies was continually crying and praying.
ఈక స్త్రీ ఎవరైతే ఉన్నారో ఈమె ఎడతెగకుండా కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూనే ఉంది.
Today, what's the believer doing?
కానీ ఈరోజు విశ్వాసులు ఏం చేస్తున్నారంటే, దేవుని మందిరానికి వచ్చినప్పుడు
When they are coming in the church, one day will come in the, one month they will come in the church.
వీరు ఒక నెల దేవుని మందిరానికి వస్తుంటారు.
If their prayers are not being answered,
ఒకవేళ వారి ప్రార్థనలకు జవాబు రాకపోతే వారి యొక్క పాస్టర్ గారిని మార్చేస్తుంటారు.
they will change the pastor. They will change the church.
వాళ్ళ చ- చర్చిలు కూడా మార్చేస్తుంటారు.
Nothing will happen by changing the churches, by changing the pastor.
ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారిని చర్చిని మార్చేసినంత మాత్రం ఏం జరగదండి.
Everything will happen when you will change your habits, when you will change your life.
నీ జీవితం యొక్క విధానాన్ని, లక్షణాలను మార్చుకున్నప్పుడే గొప్ప మార్పులను చూస్తారు.
Today you need to say, I will change myself.
ఈ రోజు నువ్వు నీతో చెప్పుకోవాలి, నా యొక్క జీవితాన్ని నేను మార్చుకుంటాను.
You need to say, I will change myself.
మీరు చెప్పాలి, నా యొక్క జీవితాన్ని నేను మార్చుకుంటాను. చెప్పండి అమ్మా.
They are not ready to change themselves.
మార్చుకోవడానికి సిద్ధంగా లేరా?
They want to live as they are living.
ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. ఎక్కడేసి గొంగళి అక్కడ ఉన్నట్టు. నా జీవితాన్ని నేను మార్చుకుంటాను.
If you are not faithful, you need to say, Lord, I will be faithful with you.
ఒకవేళ మీ జీవితంలో దేవుడు నమ్మకత్వంగా పని చేయాలంటే మీరు చెప్పాలి, ప్రభువా నీ ఎదుట నేను నమ్మకత్వంగా ఉంటానని
See?
చెప్పండి అమ్మా.
Amen.
ఆమేన్, ఆమేన్.
Amen. Hope you are not sleeping.
నిద్రపోవట్లేదు అనుకుంటున్నాను.
So, God knows your heart.
దేవుడు మీ హృదయాన్ని ఎరిగి ఉన్నాడు.
Amen.
Amen.
So, let's put our heart in front of God with the pure,
కనుక దేవుని ఎదుట మన హృదయాన్ని శుద్ధమైనదిగా, పరిశుద్ధంగా ఉంచ పెట్టాలి.
pure way you need to present your heart before God.
పరిశుద్ధమైన రీతిగా దేవుని ఎదుట నువ్వు కనపడాలి.
And God will take, God will take away every circumstance and every problem from your life.
అప్పుడు ప్రతి విధమైన పరిస్థితులను, కష్టకరమైన స్థితులను దేవుడు నీ చేతి నుంచి తొలగిస్తూ ఉంటాడు.
In the name of Jesus.
యేసు నామములో తొలగించును గాక.
How many of you want today's my life should be changed?
ఈరోజు ఎంతమంది నా జీవితం మారాలని కోరుకుంటున్నారు?
How many of you want, as I am praying, my prayer should bring the answer?
ఎంతమంది కోరుకుంటున్నారు ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థనకు జవాబు రావాలని?
In Jesus' name.
యేసు నామములో వచ్చును గాక.
In Jesus' name.
యేసు నామములో వచ్చును గాక.
In Jesus' name.
యేసు నామములో.
As this lady was crying,
ఏ రీతిగా ఈ స్త్రీ ఏడుస్తూ ఉందో,
as this lady was walking after Jesus,
ఏ రీతిగా ఈ స్త్రీ యేసును వెంట నడుస్తూ ఉందో,
by her crying, by her prayer, she changed the heart of Jesus.
ఆమె కన్నీటి యొక్క ప్రార్థన యేసు యొక్క హృదయాన్ని మార్చేసింది.
And Jesus showed the mercy upon her.
అప్పుడు యేసు ఆమె మీద కనికరమును చూపించారు.
And today, by, by your prayer, by, by your, by your obedience, by your humble heart, I wanna tell you, God is going to show mercy upon your life.
ఈ దినం నీ ప్రార్థనల ద్వారా, నీ విధేయతను బట్టి, నీ యొక్క తగ్గింపును బట్టి మీకు చెప్పాలనుకుంటున్నాను, దేవుడే నీ మీద కనికరములు చూపించబోతున్నాడు.
Her daughter was suffering with the unclean spirit.
ఆమె యొక్క కుమార్తె అపవిత్ర ఆత్మల చేత పీడింపబడుతుంది.
That's why she was crying.
అందుచేత ఆమె ఏడుస్తుంది.
Maybe you are suffering with the sickness.
ఒకవేళ నువ్వు రోగంతో బాధపడుతున్నావేమో,
Maybe you are suffering with the different kinds of problem.
వివిధమైన సమస్యలతో నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు ఈ సమస్య ఏదైనప్పటికీ కూడా
Whatever your problem, we are going to pray for two minutes with a kneel down.
కనుక మోకరించి ప్రభు సన్నిధిలో రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం.
And God is going to answer our prayer.
దేవుడే మన ప్రార్థనలు ఆలకించబోతున్నాడు.
I want, I want everyone, open your mouth, open your heart, come on your knees, and whatever your prayer,
ప్రతి ఒక్కరు కూడా మోకరిద్దాం. కంఠస్వరం తెరిచి, హృదయాలను తెరిచి మన మోకాళ్ళ మీదకి వద్దాం. మీ ప్రార్థనలు ఏదైనప్పటికీ కూడా, మీ యొక్క హృదయ వాంఛ ఏదైనప్పటికీ కూడా
whatever your heart desire, let your heart desire be fulfilled.
మీ హృదయ వాంఛ నెరవేర్చబడును గాక.
In the mighty name of Jesus Christ.
శక్తి కలిగిన యేసు నామములో
We are not going to pray one hour.
మనం ఒక గంట ప్రార్థన.